పెద్ద జర్నలిస్టులం, ఇంకా ఏళ్ల తరబడి ఉన్నాం, మేము ఇంకేం పని చేయగలం, చేయాలన్న అవతలోడికి మాకు ఇవ్వాలన్న కష్టం, మేము అక్కడ ఆడి దగ్గర తలకాయ ఉంచుకోవాలన్న కష్టం, ఇలాంటి ఒక ఫాల్స్ ఈగో కారణంగా జర్నలిజం ఫీల్డ్లో ఉన్నోళ్ళు చాలామంది ఆడు ఇదివరకు జీతాలు ఇస్తే పనిచేసేవాళ్ళం, ఇప్పుడు జీతాలు ఎదురు ఇవ్వమన్నా పనిచేస్తున్నారు, ఎదురు డబ్బులు ఇవ్వమన్నా పని చేయాల్సి వస్తుంది, దానికోసం ఎక్కడో ఏ తప్పు పని చేయాల్సి వస్తుంది.
హ్మ్. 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 అది. అది. హ్మ్. హ్మ్. హుహు. అంతే. అవును. అదే గదా!
ఎందుకంటే ఈ ఈగో. నిన్నటిదాకా ఎంపీ దగ్గరకు ఎమ్మెల్యే దగ్గరకు నేరుగా వెళ్ళగలం, ఇవాళ పోతుందేమో, ఏ అధికారినైనా డైరెక్ట్గా మాట్లాడగలం, ఇవాళ ఏమైనా పోతుందేమో అనే ఒక ఫీలింగు మన జర్నలిస్ట్లోనే ఉన్నప్పుడు రాజకీయ నాయకులకి అది విపరీతంగా ఆస్వాదించిన వాళ్ళు, ఆ అధికారాన్ని వినియోగించిన వాళ్ళకి, అట్లాగే జై కొట్టించుకున్న వాళ్ళకి, పెద్ద పెద్ద బొమ్మలు పెట్టించుకున్న వాళ్ళకి, పోస్టర్లు హోర్డింగ్లు పెట్టించుకున్న వాళ్ళకి, జన్మదిన శుభాకాంక్షలు అంటే లక్షల కోట్లలో చెప్పించుకున్నటువంటి వాళ్ళకి అది లేకుండా తట్టుకోగలుగుతారా?
అవును. హ్మ్. హ్మ్.
ఒక రకంగా పిచ్చెక్కిపోద్ది.
అవును. అవును.
ప్రస్తుతం ఆ స్టేజ్లో ఉన్నారు ఆయన.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా ఆయన రెండు వేల పద్దా తొమ్మిది టైంలో ఆయన ఊహించని విధంగా రాజకీయాల్లోకి వచ్చారు.
హ్మ్.
ఆయన వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వ్యవహారాలు, ఆ ఫైనాన్స్ వ్యవహారాల వరకే ఆయన లెక్క. కానీ అప్పుడు రాజకీయాలకి ఆయనకి సంబంధం లే.
హ్మ్.
కానీ అరెస్ట్ చేయడం వల్ల, అరెస్ట్ చేసి ఇక జైల్లో ఉండి ఆ తర్వాత విడుదలై ఇంటికి వెళ్ళిపోయి ఆయన వ్యాపారం ఆయన చేసుకున్నాడు అనుకోండి, చార్టెడ్ అకౌంటెంట్గా ఆయనకేం ప్రాబ్లం లేదు, నడిచిపోతుంది.
అవును.
కానీ అప్పటికి తన మీద డ్యామేజ్ పడింది కదా, బ్యాడ్ నేమ్ అయింది కదా ఆ కేసులో.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం ఖచ్చితంగా రాజకీయాల్లో ఉండాలి, ఆ బ్యాడ్ నేమ్ పోగొట్టుకోవాలంటే మనం హోదాలో ఉండాలి అనుకున్నారు ఆయన.
అవును.
ఆ ఇది jagan గారి దగ్గర ఎక్స్ప్రెస్ చేయడం వల్ల jagan ఇప్పించినటువంటిది రాజ్యసభ సభ్యత్వం.
అవును. అవును.
పైగా అత్యున్నతమైన గౌరవాలు ఇచ్చుకుంటూ వచ్చారు అందులో.
అవును.